భారత స్వాతంత్రోద్యమానికి స్ఫూర్తినిచ్చిన జాతీయ గేయం 'వందేమాతరం'. ఈ గేయాన్ని రచించి నేటితో సరిగ్గా నూట యాభై సంవత్సరాలు పూర్తయింది. ఈ చారిత్రక ఘట్టాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ఏడాది పొడవునా ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో శుక్రవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 'వందేమాతరం' నూట యాభైవ స్మారకోత్సవాలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన స్మారక స్టాంపుని, ప్రత్యేక నాణెంను విడుదల చేయడంతో పాటు వందేమాతరం గేయం ఆధారంగా రూపొందించిన డాక్యుమెంటరీని కూడా ఆవిష్కరించారు. ఈ వేడుకల్లో కేంద్ర మంత్రులు, అధికారులు, విద్యార్థులు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధాని మాట్లాడుతూ, వందేమాతరం కేవలం పాట కాదని, ఇది భారతీయుల ఐక్యత, దేశభక్తి, మాతృదేశం పట్ల గౌరవానికి ప్రతీక అని ఉద్ఘాటించారు. ఈ గేయం స్ఫూర్తిని కొత్త తరాలకు తీసుకెళ్లడమే ఈ ఉత్సవాల ప్రధాన లక్ష్యమన్నారు. వేడుకల్లో భాగంగా దేశవ్యాప్తంగా సామూహికంగా వందేమాతరం గేయాన్ని ఆలపించే కార్యక్రమాన్ని ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు నిర్వహించారు. దేశమంతటా విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు, పోలీసు అధికారులు, వైద్య సిబ్బంది సహా అన్ని వర్గాల ప్రజలు బహిరంగ ప్రదేశాల్లో ఒకేసారి నిలబడి ఈ జాతీయ గేయాన్ని ఆలపించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సహా అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు కేంద్ర ఆదేశాల మేరకు ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, స్థానిక సంస్థల్లో సామూహిక గీతాలాపనకు సమగ్ర ఏర్పాట్లు చేశాయి. వందేమాతరం గేయాన్ని బంకిం చంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడున రచించారు. ఇది మొదట ఆయన ప్రసిద్ధ బెంగాలీ నవల ఆనంద్ మఠ్లో భాగంగా పద్దెనిమిది వందల ఎనభై రెండులో ప్రచురించారు. ఈ గేయం భారత స్వాతంత్ర ఉద్యమ సమయంలో రణనినాదంగా నిలిచింది. కోట్లాది భారతీయుల్లో దేశభక్తి జ్వాలలను రేకెత్తించింది. బిపిన్ చంద్రపాల్, అరవింద్ ఘోష్ వంటి ఎందరో నేతలు దీన్ని తమ పోరాట నినాదంగా మార్చుకున్నారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున రాజ్యాంగ సభ ఈ గేయాన్ని జాతీయ గీతం జనగణమనతో సమానంగా గౌరవిస్తూ జాతీయ గేయంగా అధికారికంగా గుర్తించింది.